కార్గిల్ విజయానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజితోత్సవ కార్గిల్ విజయ్ దివస్ ను భారతీయ జనతా పార్టీ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆడెపు రవీందర్ ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ సైనికులను సత్కరించి జాతీయ జెండా ఆవిష్కరణ చేసి కార్గిల్ అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ జిల్లా ఉపాధ్యక్షుడు శీలం రాజు పట్టణ ఉపాధ్యక్షులు గాజుల సదానందం ఊరకొండ రాజు జిల్లా అధికార ప్రతినిధి బర్కం నవీన్ యాదవ్ ఆడెపు రేవంత్ గాజుల వేణు గుడ్ల విష్ణు సంగీతం సత్య సాయిరాం మెరుగు శ్రీనివాస్ కోడం రవి వంగ అనిల్ అలవాల నరహరి బండారి వెంకటేశ్వర్లు బాబు గుడ్ల సురేష్ అంకారపు రాజు వేణు అన్వేష్ తౌటు రాజలింగం సుంచు ప్రకాష్ కౌరంపల్లి రమేష్ బాలసాని అనిల్ మంచకట్ల భాస్కర్ జంపరాజు మరియు మాజీ సైనికులు పాల్గొన్నారు

મતરમ મતરમ વંદે માતરમ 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 વલા ભારત મતકી જય વલા ભારત મતકી જય વલા ભારત મતકી જય గట్టిగా మనో భారత్ మాతాకి పాకిస్తాన్ ప్రధాని ఉన్న సమయంలో బేత మాలిక్ మన జనరల్ ఆర్మీ సంబంధించినటువంటి గారు అక్కడనేమోషారంది పాకిస్తాన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లాహోర్ ఒప్పందం జరిగింది అంటే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్యలో ఇద్దరు శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఒప్పందం చేసుకున్న కొన్ని రోజులకి కొన్ని నెలలకే వింబడే ఈ అంటే మే మూడు తారీఖు నాడు అక్కడ వింబడే ఈ పాకిస్తాన్ జిల్లా సైన్యం కార్గిల్ టార్గెట్ ఏదైతే ఉందో పాకిస్తాన్ నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది అక్కడ ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి విషయాన్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వర్ల కాపంలో గమనించి సైన్యానికి చెప్పడం జరిగింది తర్వాత వాళ్ళు వెమ్మడి వెంబడి ఒకటి తర్వాత ఒకటి మన ప్రాంతాలను ఆక్రమించిన తర్వాత అప్పుడు యుద్ధం ప్రారంభమైంది ఇక్కడ మన ఆర్మీ అలాగే వాయుసేన ఇద్దరు కలిసి యుద్ధం చేయడం జరిగింది దాదాపు మన మన సైన్యం ఐదు వందల అరవై పైసలకు వాళ్ళు చనిపోవడం జరిగింది ఆ ప్రాంతం నుంచి విధంగా ఆ పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పలేదు అంచనా ప్రకారంగా దాదాపు ఏడు వందల మంది నుంచి పద్నాలుగు వందలు రెండు వేల నో వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడ కూడా ప్రాణం నష్టడం జరిగింది మరి ఇండియా వైపు చూసుకుంటే పదమూడు వందల పైసీలకు చెత్తగా అంటే గాయపడి ఇబ్బందులు పాల్గొన్నారు కాబట్టి ఈ రకంగా మొత్తానికి ఆ పాకిస్తాన్ యొక్క పన్నాగం అంటే పంతొమ్మిది నలభై ఏడు స్వతంత్రం మధ్య తర్వాత యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో రెండవసారి యుద్ధం పాకిస్తాన్ మనకు డెబ్బై ఒకటి డెబ్బై రెండులో అయితే దాదాపు ఎనభై వేల సైన్యాన్ని మనం మందిరిగా తీసుకున్నాం అన్నప్పుడు మన ప్రభుత్వం జరుగుతు వాళ్ళని బయట పెట్టడం అలాగే మరి ఆక్రమి కాశ్మీర్ ఏదైతే అంటా ఉన్నామో అక్కడ ఇప్పుడు అది ఆక్రమిత పాకిస్తాన్ అని మిగిలిపోయింది అప్పుడు మన సైన్యం మన ప్రధాని గట్టి చొరవ తీసుకుంటే ఆక్రమిత పాకిస్తాన్ అనేది ఉండేది కాబట్టి అది రకం అప్పటివరకు ఇప్పటివరకు కూడా ఇంకా మనకు మధ్యలో ఈ యొక్క శత్రుత్వం అనేది నడుస్తూనే ఉన్నది ఏది ఏమైనా ఆ రోజు ఆ సైన్యం చూడ చొరవ మొత్తానికి విజయాన్ని అందించింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ జూన్ ఇరవై ఆరు తారీఖు ఎంత ఆ జూలై ఇరవై ఆరు నాడు మనము మన భారతీయ జనాన్ని మళ్ళీ ఆ నిద్ర ఎగరవేసి మన మన స్థలాన్ని మళ్ళీ తిరిగి అస్తగతం చేస్తున్నాం కాబట్టి ఇప్పటికీ వందల తొంభై తొమ్మిది అనుకున్నప్పుడు ఇది ఇరవై సంవత్సరాల రజ రజత విజయోత్సవాన్ని మొత్తం భారతదేశంగా జరుపుకుంటా ఉన్నాం మరి ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరి అక్కడ లడ్ లో ఏదైతే ఈ సైన్యం అమరులైనటువంటి వారికి స్మారక చిహ్నం ఏదైతే కట్టిందో అక్కడనే ఈరోజు విజయోత్సవాలను అమరులకు వివాదం అర్పించే కార్యక్రమం ప్రధానమంత్రి చేస్తూ ఉన్నాం మరి ఇరవై సంవత్సరాల తర్వాత మనం ఈరోజు మరి యొక్క కార్గిల్ ఏదైతే ఇంత ట్యాంక్ ఏందో మనం రెండు వేల మూడు నాలుగులో ఇక్కడ తెచ్చుకున్నాం అక్కడ ఉన్నటువంటి మన భీమలపేట్టు సత్యనారాయణ అప్పుడు జాఫర్ మహిళీ ఇద్దరు కలిసి ఢిల్లీకి వెళ్ళి ఒక దీన్ని తీసుకురావడం జరిగింది దాదాపు నలభై రంగుల వేషండి వారం రోజులకు చేస్తున్నారు ఆ రకంగా ఒక విజయ విజయోత్సవాన్ని దీంతో వర్గంకుండా ఉండే దీనికి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అప్పుడు విద్యాసాగర్ రావు గారి సొతో జార్జి పెన్నాడు పెర్నాడు మాట్లాడి హోం తను రక్షణ మంత్రి ఆ రకంగా తీసుకున్న గానే శిక్షలలో కంఠాభరణం అంటే భార్గీ విజయోత్సవానికి ప్రతీకగా అమరులైనటువంటి సైన్యానికి నివాళులర్పించినటువంటి ఘట్టం శిక్షలలో మనకు కనిపిస్తూ ఉంటుంది మరి సత్యనారాయణ గారికి కూడా మనం అభినందనలు చెప్పక తప్పదు వారం రోజులు అక్కడ ఉండి అప్పుడు తీసుకురావడం జరిగింది ఈ రకంగా మనం ప్రస్తుతానికి భారత భారత్ సైన్యం ఇక్కడ చాలా మంది మీరు సార్ మీరు ఒకరోజు డ్రెస్సులో కనిపితే మీరు